కొండ నాలుకకు మందు పెడితే ఉన్న నాలుక ఉన్నట్టయింది ఓ వ్యక్తి పరిస్థితి. గురుగ్రామంలో ఒక వ్యక్తికి ఇలాంటి చేదు సంఘటన ఎదురైంది. పంక్చర్ కోసం వెళ్తే ఏకంగా 8,000 రూపాయలు బొక్కబడింది. ప్రణయ్ కపూర్ అనే వ్యక్తి తన కారులో పంక్చర్ అవడంతో దగ్గరున్న పెట్రోల్ పంపు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక పంక్చర్ చేసే వ్యక్తి టైర్ను చెక్ చేశాడు. చెక్ చేశాక టైరుకు 4 పంక్చర్ పడ్డాయని చెప్పాడు. ఆ ఒక్క పంక్చర్కు 300 చొప్పున మొత్తం 1200 ఖర్చు అవుతుందని చెప్పాడు. దీంతో ప్రణయ్ అనుమానం వచ్చింది. వెంటనే టైర్ని వేరే షాప్లోకి చెక్ చేయించడానికి తీసుకెళ్లాడు. అక్కడ ఆ టైర్ను చూసిన ఆ వ్యక్తి దీనికి ఒకే పంక్చర్ అయిందని చెప్పాడు. అయితే పెట్రోల్ పంప్ వ్యక్తి మరో 3 పంక్చర్లు ఈ ముళ్ళు లాంటి ఒక పరికరంతో కావాలనే పంక్చర్ చేశారని ఈ షాప్ వ్యక్తి చెప్పాడు. ఎక్కువ డబ్బు కోసం కావాలనే టైర్లకు పంక్చర్ చేస్తున్నారని చెప్పాడు. దీంతో ప్రణయ్ ఒక్కసారి అవాక్కయ్యాడు. తనకు ఎదురైన ఈ చేదు జ్ఞాపకాన్ని ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసి ప్రణయ్ వాపోయాడు. నేను ఒక పంక్చర్ కోసం వెళ్తే 3 పంక్చర్ చేసి నాకు 8,000 రూపాయలు బొక్క పెట్టాడని తను ఇన్స్టాగ్రామ్ లో వాపోయాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మీకు కూడా టైర్ పంక్చర్ అయితే మీరు పంక్చర్ షాప్కి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి. ఒక్క పంక్చర్ అయిందా లేకుంటే వాళ్ళు కావాలని పంక్చర్ చేస్తున్నారని. పంక్చర్ చేసే దగ్గర మీరు దగ్గరుండి పంక్చర్ చేయించుకోండి. ఇలాంటి కేటగాళ్ళతో జాగ్రత్త. Take care.